ఏదో పాపం అతను ఇల్లు కట్టుకున్నాడు, ఆ పక్కన కొంచెం ఖాళీ స్థలం కావాలని కోరుకున్నాడు, అందుకని పక్కనోడు భూమి ఆక్రమించుకున్నాడు. అంత కావాలంటే ఇతను ఏదన్నా ఓ పది రూపాయలు పది రూపాయలు పడేస్తాడు ఊరుకోమను, లేకపోతే అయినా అతనికి అంత భూమి ఉంది కదా ఆ పది గజాలు పోతే ఏముందంట చూసుకోమను అని చెప్పాడు అనుకోండి, ఎక్కడికి వెళ్తుంది అప్పుడు? ప్రజాస్వామ్యం నడిచినట్ట. అక్కడ అట్లాంటిదే రెవెన్యూ సమస్యలు వస్తున్నాయి. అది పరిష్కరించడానికి ఏం చేయాలి? కలెక్టర్ వల్ల కావట్లే, ఎంఆర్ఓల వల్ల కావట్లే, ఆర్డీఓల వల్ల కావట్లేదు. రిటైర్డ్ ఉద్యోగులు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఓ పది మందిని పెడతాం. ఈ పది మంది ఒక ట్రిబ్యునల్ లాగా పనిచేస్తారు. ఇట్లాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు వీళ్ళు చెక్ చేసేసి వాళ్ళకి సంబంధించిన ఒరిజినల్ నిజమేంటి అనేటటువంటి రిపోర్ట్ ఇస్తారు. దాని ఆధారంగా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని రెవెన్యూ ఇన్స్పెక్టర్ ద్వారా ఎంఆర్ఓ డెసిషన్ తీసుకోవాలి, ఆర్డీఓ డెసిషన్ తీసుకోవాలి. నాకు తెలిసి ఏడాదిలో పరిష్కారం అయిపోతుంది మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రకమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక్క దెబ్బకి పరిష్కారం అయిపోతాయి. అదే కదా కావాల్సింది ప్రజలకి, అవే కదా వేగంగా కావాల్సినటువంటిది. రెవెన్యూ సమస్యలు అతిపెద్ద. రెండవది ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చెప్పారు హోంశాఖ అని. హోంశాఖ పాపం హోంశాఖ మంత్రి గారు పద్దాక స్టేట్మెంట్లు ఇస్తుంటారు, కానీ ఆవిడకి ఆ శాఖ మీద ఆధిపత్యం లేదు, పట్టు లేదు. ఆవిడకి కేవలం అదేదో జైళ్ళ శాఖను ఫైర్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. మెయిన్ లా అండ్ ఆర్డర్ ఎవరు చూస్తున్నారు? చంద్రబాబు గారు. లోపాలు ఎవరిది అవుతుంది అప్పుడు? ఆయన. పరిష్కారం అవుతున్నదే లేదు. ఎందుకని అంటే రా రాజకీయ ప్రభుత్వం అన్నాం, రాజకీయ ప్రభుత్వం అన్నాక ఇప్పటికి కూడా రాజకీయ ప్రభుత్వమే అంటున్నాం. ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది సామాన్యుడికి? రాజకీయ ప్రభుత్వం అన్నప్పుడు రాజకీయ నిర్ణయాలకు అనుగుణంగా లా అండ్ ఆర్డర్ ఉంటుంది. Then అక్కడ న్యాయం జరగదు కదా, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పాలన కదా. దాని గురించి ఏమన్నా చెప్తారేమో అనుకున్నా, అది అవ్వలేదు. మూడోది వచ్చేటప్పటికి మున్సిపల్ శాఖ. మున్సిపల్ శాఖ పరిష్కరించాలంటే నిధులు ఉండాలి, ప్రభుత్వపు బాధ్యత ఉండాలి. గుంట పడింది, వర్షానికి నీళ్లు వచ్చేసి ఆ ప్రాంతం అంతా ఎవరు పరిష్కరించాలి?